హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియో తెలంగాణ Rythu Bharosa. అయితే రైతు బంధు స్కీమ్ని రైతు భరోసాగా పేరు మార్చింది ప్రభుత్వం. ఇది ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఆల్రెడీ డబ్బుల పంపిణీకి, అంటే నగదు, అంటే ఆర్థికంగా, అంటే వ్యవసాయానికి బలోపేతం చేయడానికి గత ప్రభుత్వం తీసినటువంటి రైతు బంధు స్కీమ్ని ఈ ప్రభుత్వం కూడా నిజంగా విడతల వారీగా దీన్ని కూడా రైతుల అకౌంట్లో డబ్బులు నగదు చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. అయితే ఇది నిజంగా సక్సెస్ అవుతుందా? మరి ఏ తేదీ నుంచి ఈ Rythu Bharosa పేమెంట్ పంపిణీ జరగబోతున్నాయి? ఇందులో వాస్తవం ఎంత? లేదా రాబోయేటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇలాంటి అంటే మాటలతోనే ప్రారంభించిందా? నిజంగా వాస్తవమా కాదా? మరి రైతు బంధు వస్తే ఎప్పటి నుంచి వస్తాయి? మరి రైతు బంధు డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి? ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం చిన్నగా, ఓకేనా? So let start our topic. So friends, ఇక మ్యాటర్లోకి డెప్త్గా వెళ్ళే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి అండి. అంటే మాట్లాడే ప్రతి మాటలో ఒరిజినాలిటీ అండ్ ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి దయచేసి మీరు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు జస్ట్ వినండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఇలాంటి ఈ ఫార్మర్స్ సంబంధించి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏవైతే ఉంటాయో తప్పకుండా రైతులకు తెలియజేయండి. తెలియని వాళ్ళకు కూడా కామన్గా ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నటువంటి జనరేషన్ ఇది, ఆన్లైన్ జనరేషన్ అయినప్పటికీ చాలామంది తెలియక ఏవేవో న్యూస్ చూస్తుంటారు. అయితే రైతు బంధు పేమెంట్ ఎకరాకి 7,500 రూపాయల చొప్పున ఇస్తే 1,53,000 కోట్లు మందికి సుమారుగా 1,100 పైచిలుకు రైతుల ఖాతాలో ఈ పేమెంట్ క్రెడిట్ కావాల్సి ఉంటుంది లక్షల మందికి. అలాంటప్పుడు ఈ పేమెంట్స్ అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయా లేవా అనేది కూడా ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా డబ్బులు అయితే పేమెంట్ ప్రభుత్వం దగ్గర ఉంది, బట్ దీనికి సంబంధించి కొన్ని డిఫాల్ట్ జరిగాయి గత ప్రభుత్వంలో. అంటే రోడ్లు కానీ, భవనాలు కానీ, కంపెనీలు కానీ, గుట్టలు, పర్వతాలు, చెరువులు ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా గత ప్రభుత్వం ఈ రైతు బంధు పేమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవమా కాదా? ఓకే, అయితే ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది ఇప్పుడు అంటే ఇలాంటివి జరగకుండా వాటిని సరిదిద్ది యథావిధిగా ఈ Rythu Bharosa పేమెంట్ ఎవరైతే నిజంగా వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఈ రైతు బంధు పేమెంట్ ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే ఇవంతా ఏరియల్ సర్వే నిర్వహించాలి అంటే చాలా సమయం పట్టేటువంటి సందర్భం. తెలంగాణ వచ్చిన మూమెంట్లో కూడా శ్రీకృష్ణ కమిటీ వేస్తూ ఇలాగే కాలయాపన చేశారు. సో కాలం, ఈ వానాకాలం సీజన్ అయితే ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ కనీసం యాసంగి సీజన్లోనన్నా ప్రభుత్వం స్పందించి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎకరాకి 7,500 రూపాయలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అయితే ఈ వానకాల సీజన్ వచ్చేసి మనకి ఇప్పటికే ఎప్పుడో అందిపోవాలి, కానీ డబ్బులు రాలేవండి వాస్తవం. మరి ఈసారైనా వస్తాయి, వచ్చేస్తున్నాయి అని చాలామంది ఆశల్లో ఉన్నారు. నాకు తెలిసి నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది అక్టోబర్ తర్వాత నవంబర్ డిసెంబర్లో మనకు వరి కోత, పంట కోత, మొక్కజొన్న కావచ్చు, మొక్క కావచ్చు, తర్వాత తదితర పప్పు ధాన్యాలు కావచ్చు, అన్నీ చేతికి వచ్చేటువంటి సమయం. ఈ తరుణంలో ప్రభుత్వం ఏదో ఒక ఎలక్షన్ కోడ్ కనుక వస్తే ఇది బ్రేక్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. సో ఈ షార్ట్ టైంలో కనుక ప్రభుత్వం దీన్ని సక్సెస్ చేసి చూపిస్తే నిజంగా గ్రేటే, అంటే రైతులకు నిజంగా మేలు చేసినట్టు ఉంటుంది. అండ్ రేపు ఓట్లు అడగడానికి కూడా ఈ ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. ఇప్పటికే చాలామంది రుణమాఫీ రాక ఇబ్బందులు ఉన్నారు. అది ఆ లిస్టు కూడా కొంచెం జిగ్జాగి అయిందని చెప్పొచ్చు. ఓకే, ఇక రైతు బంధు వస్తుందా లేదా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూసినటువంటి వాళ్ళకి నేను ఇచ్చేటువంటి ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ కాస్త ఆలస్యంగా వస్తుంది. ఈ వానాకాలం నగదు ఈ రైతు భరోసా డబ్బులు రావచ్చు, రాకపోవచ్చు. ఇందుకోసం మాత్రం మీరు ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదండి. ఓకే, ఒకవేళ తొందరగా వేస్తే వారం 10 రోజుల్లోపే ఈ ప్రక్రియ స్టార్ట్ అవ్వాలి. లేదంటే మనకి ఎన్నికల కోడ్ వస్తుంది, ఇదంతా ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేసి ప్రభుత్వం మళ్ళీ మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఏదన్నా చేయదలుచుకుంటే రైతులకు తొందరలోగా చాలా జడ్ స్పీడ్న యుద్ధ ప్రాతిపదికన ఈ ఆర్థిక విషయాలు ఏవైతే ఉంటాయో ఫైనాన్షియల్గా చాలా డిప్రెషన్లో ఉంటారు. ఇప్పట్లో చాలామంది దగ్గర కనీసం ఖర్చుల కోసం కూడా రైతుల దగ్గర పేమెంట్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఓకే, ఇటువంటి తరుణంలో ఆర్థికంగా ప్రభుత్వం సహాయం చేస్తే వ్యవసాయానికి చాలా బెటర్ దీనిగా ఉంటుంది. ఆ పేమెంట్ వారం 10 రోజుల్లోపే ప్రారంభిస్తామని చెప్పేసి ప్రభుత్వ మనకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా స్పష్టం చేస్తారు. మరి వచ్చినాక మాట్లాడదాం, బట్ వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువ. కావాలంటే నెక్స్ట్ యాసంగి సీజన్ నుంచి వచ్చేటువంటి ఛాన్సెస్ మాత్రం 100కి 1000% ఉంటాయి. ఓకేనా? అందరికీ ఈ రైతు బంధు విషయంలో ఇంకా మీకు డౌట్స్ రావచ్చు, నేను తక్కువ మొత్తంలోనే చెబుతున్నాను. రైతు బంధు, రైతు భరోసా మీకు వచ్చినా రాకున్నా ఈ వానాకాలం మర్చిపోవాల్సిందే. నెక్స్ట్ యాసంగి నుంచైనా ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. ఓకే, దీంట్లో మీకు ఏదన్నా సలహాలు సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఒకవేళ వన్స్ లక్గా ప్రభుత్వం డబ్బులు క్రెడిట్ చేస్తే వారం రోజుల్లోపే అందరికి క్రెడిట్ అయిపోతాయి. ఎందుకంటే మన తెలంగాణలో చిన్నకారు సన్నకారు రైతులే ఎక్కువగా ఉన్నారు. ఇక 10 ఎకరాల పై చిలుకు వందలాది ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువ పర్సెంటేజ్ ఉన్నారు. అలాంటప్పుడు ఈ చిన్న చిన్న రైతులకు ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు చేపట్టాలంటే వారం లోపే స్టార్ట్ చేయాలి. ఒకవేళ వారం 15 రోజులు ఆలస్యం అయితే ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ వచ్చి స్థానిక ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇది కొంచెం హోల్డ్ అయ్యేటువంటి ఛాన్సెస్ కనబడతా ఉంది. ఇంకా మీకు రైతు బంధు గురించి, రైతు భరోసా గురించి ఏదైనా డౌట్స్ ఉంటే వన్స్ మీ ఒపీనియన్ని మాత్రం కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని ఒక 10 మందికి మాత్రం షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.